ఫ్యాక్టరీలో స్టీల్ డోమ్ రొటేటింగ్ పరికరం అంటే ఏమిటి? సైన్స్ ఆధునిక జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చింది మరియు మన చుట్టూ ఉన్న అనేక ఆవిష్కరణలు దీనికి రుజువు. ఈ ఆవిష్కరణలలో కొన్ని చాలా సాధారణం, అవి లేకుండా జీవితాన్ని ఊహించుకునే వరకు వాటి ఉపయోగాన్ని మనం గుర్తించలేము. మీరు కూడా దీన్ని చూసి ఉంటారు. సైన్స్ మరియు ఇంజనీరింగ్ కలయికతో తయారైన ఈ అద్భుతమైన వస్తువులను చూడటానికి ఫ్యాక్టరీ కంటే మంచి ప్రదేశం మరొకటి ఉండదు. మీరు తరచుగా ఫ్యాక్టరీల పైకప్పుపై గుండ్రంగా తిరిగే వస్తువును చూసి ఉంటారు. ఫ్యాక్టరీ పైకప్పుపై స్టీల్ డోమ్ అంటే ఏమిటి? అది ఏమిటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దాని పేరు టర్బో వెంటిలేటర్. ఈ స్టీల్ రౌండ్ ఫ్యాన్లు కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు. అతనికి కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి. దీని కారణంగా కార్మికుల పని మరియు కర్మాగారంలో వారి పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. పైకప్పుపై అమర్చబడిన ఈ స్టీల్ ఫ్యాన్లు టర్బో వెంటిలేటర్లు. వీటిని ఎయిర్ వెంటిలేటర్, టర్బైన్ వెంటిలేటర్ లేదా రూఫ్ ఎక్స్ట్రాక్టర్ వంటి వివిధ పేర్లతో కూడా పిలుస్తారు. కర్మాగారాలకే పరిమితం కాకుండా, ఈ వెంటిలేటర్లు ఇప్పుడు షాపింగ్ మాల్స్, పెద్ద దుకాణాలు మరియు రైల్వే స్టేషన్లు వంటి ప్రదేశాలలో కూడా సాధారణం. ఫ్యాక్టరీ పైకప్పుపై దీన్ని ఇన్స్టాల్ చేయడానికి ప్రత్యేక కారణం. ఇప్పుడు ఈ టర్బో వెంటిలేటర్లు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. వాటి పనితీరు సూత్రం ఒక ప్రాథమిక శాస్త్రీయ సూత్రంపై ఆధారపడి ఉంటుంది. వేడి గాలి చల్లని గాలి కంటే తేలికగా ఉండటం వలన పైకి లేస్తుంది. వెచ్చని గాలి ఒక గదిని లేదా ఏదైనా స్థలాన్ని నింపిన వెంటనే, అది పైకి లేచి, ఉష్ణోగ్రత వేడెక్కడానికి కారణమవుతుంది. ఈ వేడి గాలిని తొలగించడంలో టర్బో వెంటిలేటర్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ వెంటిలేటర్లు ఇలా పనిచేస్తాయి. తిరిగేటప్పుడు ఈ వెంటిలేటర్లు వేడి ఇండోర్ గాలిని పీల్చుకుని సమర్థవంతంగా బయటకు పంపుతాయి. వేడి గాలి బయటకు వెళ్లేటప్పుడు, అది కిటికీలు మరియు తలుపుల ద్వారా చల్లటి, బరువైన గాలిని లోపలికి లాగుతుంది. లోపల పనిచేసే వ్యక్తులకు మరింత సౌకర్యవంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. అంతేకాకుండా, ఈ వెంటిలేటర్లు దుర్వాసన మరియు అధిక తేమను తొలగించడంలో కూడా సహాయపడతాయి, ముఖ్యంగా వర్షాకాలంలో. తద్వారా.